Makara Rashi Phalithalu. దీనికి అధిపతి శని, జీవనకారకుడు, ఆయుష్యకారకుడు, ధనప్రాప్తి కలిగించేవాడు, ఆరోగ్యకారకుడు, వ్యవసాయం, ధాన్య సంపాదన కలిగించేవాడు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శనిగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చెయ్యాలి మరియు నీలం రత్నం ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు వీరికి అనుకున్న పనులు కాగలవు. వ్యాపారంలో మంచి లాభాలు రాగలవు. మీరు చేస్తుండేటువంటి యొక్క పనిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. ఎక్కువగా మీరు ఆధ్యాత్మికమైనటువంటి ఒక చింతనతోటి ఉంటూ ఉంటారు. కావున అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఈరోజు రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.